హాయ్ ఆల్, నా స్టైల్లో paya curry అదే అండి కాలకూర ఎలా వండాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. మంచి కాల్చి క్లీన్ చేసి ఇస్తారండి బయట, మంచిగా పీచుతో రుద్ది ఇస్తారు. నేను ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా చాలా క్లీన్ చేసుకుంటాను. మంచి క్లీన్ చేసి ఒక పక్కకు పెట్టేసుకుంటాను. సో మా పిల్లలైతే మక్కన ఫ్రై చేయమన్నారు. మక్కన ఇప్పుడు హెల్త్కి చాలా మంచిదండి. మధ్య చాలామంది చెప్తున్నారు పిల్లలకి బోన్స్కి హెల్త్కి చాలా మంచిదని చెప్తున్నారు. సో మా పిల్లల కోసం అయితే మక్కన రెడీ చేశాను. అయితే నేను ఈ పాయ కర్రీలోకి అయితే అన్నీ ఫ్రెష్గా తీసుకుంటానండి. ఆ టేస్ట్ అనేది వేరే అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ ఫ్రెష్గా చేసుకుంటాను. నేనైతే మంచి క్లీన్ చేసి పెట్టుకున్న పాయ అండి. నేను అల్లం మనం పొట్టు తీసిన అల్లం ఉంటుంది కదా, అదైతే వేస్ట్ చేయకుండా అదంతా మంచిగా కడిగి ఆరబెట్టిన తర్వాత టీలోకి అయితే వాడతానండి. మనకు నార్మల్గా అల్లం అయితే ఎలా వేసుకుంటామో దంచి అలాగే ఈ అల్లం పొట్టును కూడా వేసుకుంటే కూడా అదే టేస్ట్ వస్తుంది. టీలోకి అయితే వాడుకుంటాను. సో మా పిల్లల కోసం అయితే ఫ్రై చేసిన మక్కాన్ అయితే రెడీ అండి. అయితే నేను ఈ మక్కాను ఎలా రెడీ చేస్తానంటే కొంచెం గీ వేసుకొని లైట్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ వేస్తాను, అంతే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు and healthy and very tasty అండి. మీరు ట్రై చేయండి మీ పిల్లల కోసం. సో ఇప్పుడు paya curry కోసం ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ అండి, ఒక చిన్న ఉల్లిగడ్డ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కాళ్ళని అయితే వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి 5 మినిట్స్. అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి. సాల్ట్ ఏమి వేయనక్కర్లేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ ఏమి వేయలేదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ పోసేసుకొని నేను విజిల్ పెట్టేసుకున్నానండి. 8 విజిల్స్ అయితే మంచిగా ఉడికిపోతుందండి కాలకూర. మంచి లేతవైతే 6 పెట్టుకున్నా సరిపోతుంది. సో నేనైతే మ్యాక్సిమం 8 పెడతాను. ఒకవేళ 8 పెట్టినా కానీ అవి ఉడకలేదంటే మనకు చిన్న టిప్ అండి, మనకి మ్యాంగో ఆకులు ఉంటాయి కదా, మామిడి ఆకులు, పచ్చిది కానీ ఎండిది కానీ అవి వేసామనుకోండి అది ముదురు ఉన్న కాళ్ళు అయితే ఉడికిపోతాయి మంచిగా. సో ఇది ఒక టిప్ అయితే నేను ట్రై చేశాను చాలా టైమ్స్. సో నేను ఈ పాయలోకి అయితే ఒక మసాలా రెడీ చేసుకుంటానండి. కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు వేసుకుంటాను. అందులోకి కొంచెం ఏమంటారు ఇలాచి వేసుకుంటానండి. అందులోకి ఇలాచీలు, ఇంకొంచెం ఇక్కడ నేను స్పెషల్గా తీసుకున్నది ఏంటి అంటే తోక మిరియాలండి. లవంగాలు వేసుకున్నాను, ఇలాచి వేసుకున్నాను, పట్టా వేసుకున్నాను, తోక మిరియాలు కూడా తీసుకున్నాను. తోక మిరియాలు ఎలాగుంటాయంటే మీకు చూపిస్తాను చూడండి. అది ఏం లేదండి, నార్మల్ మిరియాలకి కొంచెం తోకలాగా ఉంటుంది. ఇంకో చూడండి ఈ విధంగా వాటిని కూడా దంచి వేసుకుంటే కర్రీస్లో చాలా బాగుంటుంది. సో నేను ఈ paya కర్రీలోకి అయితే తోక మిరియాలను కూడా వాడాను. చూడండి, ఇవన్నీ కచ్చా పిచ్చగా నూరుకున్నానండి. మసాలా అనేది మిక్సీ ఏం పట్టలేదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరేసుకున్న మసాలా ఇది. నేను మన ఇంట్లో చేసే మసాలా వేయకుండా అప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకున్న మసాలా అండి. సో నేను ఇందులోకి ఇంకా కొత్తిమీర, ఒక 2 ఉల్లిగడ్డలు కోసి పెట్టేసుకున్నాను. మనకి విజిల్ పోయిన తర్వాత మంచిగా ఉడికిపోతుంది. అన్ని నీళ్ళు పోసాం కదా, అదంతా దగ్గరకు వచ్చేస్తుంది. నేను ఇక్కడ ముక్కలని రసంని పక్కకు తీసి పెట్టేసుకున్నానండి.
కర్రీ కోసము. ఈ రసం అయితే కొంచెం సాల్ట్ వేసుకొని మనం తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి హెల్త్ బోన్స్కి చాలా మంచిదండి. కాళ్ళ పులుసు అంటాం కదా, ఇది సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. అదే కుక్కర్లో నేను మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నాను కదా, ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, ఫ్రెష్గా పట్టింది. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు మనకి ఉడికిన కాళ్ళని ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే కొంచెం తగినంత సాల్ట్, కారం, మనకి ఎంత కారం ఇందులోకి సూప్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. కారం కొంచెం ఎక్కువనే వేసేసుకున్నాను. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం వెంటనే వాటర్ పోయొద్దు, కనీసం ఒక 10-15 మినిట్స్ వరకు మంచిగా కాళ్ళని ఫ్రై చేయాలి. అప్పుడే ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న రసం ఉంది కదా, వాటర్ అవి వేసుకున్నాను. ఇంకొంచెం కావాలనుకుంటే మీకు ఇంకొంచెం వాటర్ పోసుకొని అంతే అండి. అందులోకి మనం కొంచెం కొబ్బరి పేస్ట్, మనం ఇందాక దంచుకున్నాం కదా మసాలా, ఆ మసాలా పౌడర్ వేసేసుకోవాలి. అంతే అండి. ఇంకా నేను వేరే పౌడర్స్ కూడా ఏం వేయలేదు. కొంచెం మంచిగా మరగనివ్వాలి మంచిగా, అంతే. ఎంతో టేస్టీగా ఉండే కాళ్ళ పులుసు అయితే రెడీ. కొంచెం మీకు ఇష్టం ఉంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయలేదు. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి.